కోట పట్టణంలో అమ్మ ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న సామాజిక సేవ. అమ్మ ఫౌండేషన్ నిర్వాహకురాలైన ఎర్రబోతు స్వప్న అమ్మ ఫౌండేషన్ ద్వారా తన సొంత ఖర్చులతో ప్రతి మాసం 20 కడు నిరుపేద కుటుంబాలకు వంట సామాగ్రి, పండ్ల సరుకులు అందచేయడం చేస్తున్నాం. పేదవారి బిడ్డలు అనారోగ్యంతో ఉన్న, చదువుకునే పేద బిడ్డలు ఉన్న తన వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ఎంతో మంది ధనికులు ఉన్న ఈ రోజుల్లో పేదవారికి సహాయం చేసే గుణం లేదు. గుణము ఉన్నవారికి డబ్బు ఉండదు, డబ్బు ఉన్నవారికి గుణం ఉండదు. పేదలకు అమ్మ ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల 20 పేద కుటుంబాలకు సహాయం చేస్తున్న ఈ గుణవంతురాలు ఎర్రబోతు స్వప్న. ఈ గొప్ప సేవా కార్యక్రమానికి అనేక మంది దాతలు కూడా దాతృత్వం వహిస్తున్నారని కూడా ఆమె తెలియజేశారు. ఈమె ఒక సామాన్యురాలు, తనకి ఉన్న దాంట్లో మరొకరికి సహాయం చేసే గుణంలో గొప్పవారు. ఈ అమ్మ ఫౌండేషన్ ద్వారా ప్రతి మాసం 20 కుటుంబాలు సుభిక్షంగా భోజనం చేస్తున్నాయి. అమ్మ ఫౌండేషన్ నిర్వాహకురాలు అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలనే కార్యాచరణతో నిర్వహిస్తున్నారు.
నువ్వు చూస్తే నాకు అదే నా కోపమా? నువ్వు చూస్తే అదే నా కోపం. ఎలా వెళ్ళిపోతావు అట్ట అట్ట.
మనం కూడా పడాలి.
నువ్వు తీసుకో.
నేను తీయట్లేదు, నువ్వు తీసుకో.
తీసుకో. అమ్మాయి పేరు వాడు ఉందనా?
అందరూ షేర్ చేసుకోరు.
ఖర్చు పెడుతుంది అమ్మాయి.
కానీ
వేసి తలకాయలు బాగా
స్విచ్ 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 గాల్లో పోయి
స్వామి.
అది
ముందుకు పో.
ఆయన మీరు.
ఇటు చూడండి మేడం.
ఏం కాదు, ఏం కాదు.
నేను చూడాలా?
Right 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 సరిపోతుంది.
చాలు.
ఏ ఊరు ఈ అమ్మాయిది? నేను స్వప్న మేడం, ఏ ఊరా?
పాలంటి పాలు. వాళ్ళ అమ్మ చిన్నప్పుడు చనిపోయింది.
అవునా? ఇంటి పేరా?
ఏం పేరక్క?
ఇంటి పేరు ఏంది పాప?
వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ లవ్ మ్యారేజ్ చేసుకుంది. వాళ్ళ తమ్ముడు కానీ చనిపోయింది వాళ్ళ అమ్మ.
అవును. అయ్యో.
వాళ్ళకి సొంత స్థలము, ఇల్లు అంతా కట్టించాం.
ఆ.
కమ్యూనిటీ హాల్లో ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
కమ్యూనిటీ హాల్ పక్కన గుడిసెలు చనిపోయింది వాళ్ళ అమ్మ. 3 ఏళ్ళు అవుతుంది. 2023లో మా అమ్మ పేరు మీద, మా అమ్మ పేరు అనురాధ గారు, మా అమ్మ పేరు మీద 2023లో స్టార్ట్ చేశాము. ఆరోగ్యం భాగ్యాలు ఆగలేని పిల్లల్ని 11 మంది పిల్లల్ని నేను అడాప్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు, ఆరోగ్యము, బట్టలు, పుస్తకాలు అన్నీ ప్రతి నెల మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి కొంతమంది దాతలు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి పిల్లలకి ఆరోగ్యం బాగాలేనప్పుడు చాలామంది పెద్దవాళ్ళు కూడా నాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలండి. పిల్లల విషయమే కాకుండా eye camps, medical camps, blood donation camps, ఏదైనా ఊర్లో పేదలు చనిపోయినప్పుడు వాళ్ళకి అంత్యక్రియలకు సంబంధించి అన్ని విషయాల్లోనూ అమ్మ ఫౌండేషన్ అందరికీ అండగా ఉంటుందని అందరికీ తెలియజేస్తున్నాను సార్. ఈ ఫౌండేషన్ని ఇంకొంతమంది సహకరించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you sir. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.